LT4NEWS కి స్వాగతం. నేను మీ అక్షర. సూర్యాపేట జిల్లా అర్వపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో రాష్ట్ర వ్యాప్తంగా C.P.R పై అవగాహన కార్యక్రమంలో భాగంగా స్థానిక డాక్టర్ నగేష్ అవగాహన కల్పించడం జరిగింది. గుండెపోటు వచ్చిన వ్యక్తిని గుర్తించి వెంటనే అంబులెన్స్కి సమాచారం ఇచ్చి ఆ వ్యక్తికి C.P.R నిమిషానికి 120 సార్లు బలంగా 2 అంగుళాల వరకు ఒత్తిడి కలిగే విధంగా చేయాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ శ్రీకాంత్, ఎండిఓ గోపి, బిచ్చు నాయక్, జలంధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సమయంలో గత 5-6 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు యువకులు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా గుండె జబ్బు, గుండె హార్ట్ ప్రాబ్లంతో గుండె ఆగి చనిపోవడం జరుగుతుంది. ఒకవేళ గుండె ఆగిపోతే మనం ఎలాంటి చేయాలి అంటే కార్డియో పల్మనరీ అండ్ రెసిస్టెన్సీ అంటే గుండె ఊపిరితిత్తులను పునర్జీవనం ఎలా మనం తిరిగి రాబట్టాలనే ఉద్దేశం మీద, మనకు అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశం మీద ఈ యొక్క అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు కొంచెం ప్రాక్టికల్గా చూడండి, ప్రతి ఒక్కరికి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ గుండె కూడా ఎప్పుడు అయిపోతుంది అంటే ఎక్కువ శాతం ఎర్లీ మార్నింగ్ స్టేజ్లో తెల్లవారుజామున ఎక్కువ శాతం గుండెపోటు రావడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఎక్కువగా నైట్ బెడ్ మీద పడుకుంటాం, సడన్గా లేచి బాత్రూమ్ వెళ్ళడం జరుగుతుంది. బాత్రూమ్ వెళ్ళగానే మనకి గుండెపోటు రావడం జరుగుతుంది. మరి అలాంటి సమయంలో ఏం చేయాలి? మనం బెడ్ నుంచి లేవంగానే సడన్గా లేచి బాత్రూమ్కి వెళ్ళకూడదు. ఎందుకంటే లేచి బెడ్ నుంచి కూర్చొని కొంచెం కూర్చోవాలి, ఒక 2-3 నిమిషాలు కూర్చొని తదుపరి లేవాలి. ఎందుకంటే మనం బ్లడ్ సర్క్యులేషన్ ద్వారా కానీ అలాంటి ద్వారా మనకు వెంబటే హార్ట్ అటాక్ రావడం జరుగుతుంది. కొంతమంది యువకులు కూడా వ్యాయామం చేయడం ద్వారా కూడా, అధికంగా వ్యాయామం చేయడం కూడా గుండె ప్రభావం జరుగుతుంది. దాంతోపాటు మనం ముందు జాగ్రత్తగా ఎవరికైనా సడన్గా గుండెపోటు వస్తే మన ఇంట్లో మనం అవగాహన ఉండి మనం ఫస్ట్ అంటే ప్రథమ చికిత్సలాగా ఈ C.P.R చేయాలనే ఉద్దేశం మీద, అందరికీ అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశం మీద ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మా డాక్టర్ గారు డాక్టర్ నగేష్ గారు మీకు ప్రాక్టికల్గా చూపించడం జరుగుతుంది. మీకు శ్రద్ధగా వినాలని తెలియజేసుకుంటున్నా. ఇంకో విధంగా ఏంటంటే నేను తర్వాత తదుపరి ఒకటి ఒక చిన్న ఎక్సర్సైజ్ ఉంటుంది. ఆ ఎక్సర్సైజ్ కనుక చేసినట్టయితే మన ఏమైనా బ్లాక్స్, మన వాల్స్ ఏమైనా గుండెకు సరఫరా వాల్స్ ఏమైనా బ్లాక్ అయిపోతే అవి నీట్గా కావడం జరుగుతుంది. అవి కూడా మనం ఒక 2-3 నిమిషాలు చేసినట్టయితే మనకి చాలా ప్రయోజనం ఉంటుంది తెలియజేసుకుంటున్నాం. ఫస్ట్ ఈ C.P.R ఎలా చేయాలని చెప్పేసి డాక్టర్ గారు వివరించడం జరుగుతుంది. కొంచెం శ్రద్ధగా వినండి.
స్ట్రైట్గా చేసుకోవాలి. ఈ ఫింగర్స్ ఉన్నాయి కదా, ఇట్లా చేసుకొని ఎగ్జాక్ట్లీ ఏ లొకేషన్లో చేయాలి.
హ్యాండ్ కూడా హ్యాండ్ కూడా చెప్పండి.
ఎగ్జాక్ట్ ఏ లొకేషన్లో చేయాలంటే ఇక్కడ మనకు జిఫైడ్ బోన్ ఉంటుందండి. ఈ బోన్కు ఎగ్జాక్ట్లీ పైన, సో ఈ లైన్ ఉంది కదా, సో ఈ లైన్కి మధ్యలో ఎగ్జాక్ట్లీ ఈ లొకేషన్లో మనం స్టార్ట్ చేయాలన్నమాట. సో స్టార్ట్ చేసేటప్పుడు ఏంటిదంటే ఒక 2 సెంటీమీటర్స్ కిందికి డెప్త్లో వెళ్ళేటట్టు మనం చేయాలి. సో ఎగ్జాక్ట్లీ ఇట్లా ఇట్లా అందరూ హ్యాండ్స్ ఇట్లా పెట్టండి.
కాదు సార్, ఏ హ్యాండ్ కూడా చెప్పండి. Left hand.
అంటే ఫస్ట్ లెఫ్ట్ హ్యాండ్ అనేది కింద ఉండాలి, మన రైట్ హ్యాండ్ ఉంది కదా, ఎందుకంటే ఎక్కువ ఫోర్స్గా దీంతో కొడతాం కాబట్టి మనం. సో ఇట్లా ఎగ్జాక్ట్లీ ఈ పొజిషన్లో పెట్టి ఇట్లా అంటే కింద 2 సెంటీమీటర్స్ డెప్త్ అయ్యేటట్టు ఒక నిమిషానికి 100 నుంచి 120 సార్లు చేయాలి. ఒక నిమిషానికి 60 సెకండ్లకు 100 నుంచి 120 సార్లు చేయాలి. ఇప్పుడు ప్రతి కంప్రెషన్కు ఇట్లా బ్యాక్ రావాలి మళ్ళీ. అంటే ఎంత ఫాస్ట్గా చేయాలంటే ఒక సెకండ్కి 2 సార్లు చెస్ట్ కంప్రెస్ కావాలి, మళ్ళీ యథాస్థితికి రావాలి. సో అప్పుడు ఏమవుతుందంటే ఈ గుండెలో ఉన్న బ్లడ్ ఉంది కదా, మనం ప్రెస్ చేస్తాం కదా, అది అనేది కెరోటిడ్ ఆర్టరీ ద్వారా మన బ్రెయిన్కి వెళ్ళడం, వేరే పార్ట్స్కి వెళ్ళడం ద్వారా బ్రెయిన్కి ఆక్సిజన్ అనేది మళ్ళీ బతికే ఛాన్స్ ఉంటుంది.
24/4 LT4NEWS చూస్తూనే ఉండండి.